ప్రతి మూవీలో మనకి మంచి చేయండి, మీకు ఇలా జరుగుతుంది అని చెప్పి వదిలేస్తారు. కానీ నిజంగా మంచి చేస్తే అవినీతి అనేది న్యాచురల్గా కూరుకుపోయింది, నార్మల్ అయిపోయిన ఈ సమాజంలో నిజంగా మంచి చేస్తే కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేది బాగా చూపించారు. చాలా ఎమోషనల్ కనెక్ట్ ఉంది. చాలా ఆ కనెక్షన్ తేవటానికి చాలా డీటెయిల్గా సీన్స్ అన్ని చాలా డీటెయిల్గా తీశారు shanker గారు. The story telling is super. I think Bharatiyudu 3 also చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. sidhart గారు he is one of us, ఒక common man. He is a do gooder, like మంచి చేయాలనుకుంటాడు, కానీ అతను చేసిన మంచిలో ఇరుక్కుపోతాడు, చాలా బాధలు పడాల్సి వస్తుంది. తర్వాత అతనికి like character identity crisis వస్తాయి. So his character is awesome. చాలా ఆయన కెరియర్లో this character will stay. అవును, Rakul Preet Singh is a supporting character for Siddharth and his team. తనది కూడా మన own character, one of our friends character అనిపిస్తుంది. తను ఉన్న వరకు చాలా బాగా చేసింది. అండ్ kamalhasan కానీ we had a feast seeing Kamal Haasan on screen.
1కి 2కి కంపేర్ చేయొచ్చా?
1కి 2కి కంపేర్ చేయకుండా చూడాలి. కంపేర్ చేసి చూస్తే you might miss the magic, because this is entirely another story telling of from Shankar sir. Shankar గారు చాలా చాలా బాగా డీటెయిల్డ్గా ప్రతిదీ చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ తీశారు, కామన్ పీపుల్కి అర్థమయ్యేలాగా. చాలా బాగుంది. అదే వాళ్ళు 1తో కంపేర్ చేసి చూస్తే నచ్చకపోవచ్చు, because 1 is literally a masterpiece, a magic. Bharatiyudu 1 is magic. ఆ మ్యాజిక్ మనం ఇందులో కంపేర్ చేయకూడదు.
మేడం 3లో ఉంటుంది అంటారా మ్యాజిక్?
ఎస్, because 3లో కాజల్ అండ్ kamalhasan గారికి scenes and romantic, I think they something love story and everything. So I think అదొక్కటే మ్యాజిక్ కాదు of course, but every inch 3లో మనకి ఎందుకు ఇలా కాన్సిక్వెన్సెస్, ఎందుకు మన అవినీతి అనేది ఇలా ఇంత న్యాచురల్ అయిపోయింది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు అనుకుంటున్నాను.
ఎక్కడైనా కన్నీళ్ళు పెట్టించిందా మేడం మూవీ?
స్టంట్సా ఉన్నాయి, ఎస్. kamalhasan గారి స్టంట్స్ బాగున్నాయి. ఒక సింగిల్ సైకిల్ ఉంటుంది కదా, దాని మీద వెళ్ళే స్టంట్ అయితే సూపర్. అదొక 20 మినిట్స్ స్టేజ్ ఉంది, 15 మినిట్స్ స్టేజ్ ఉంది, చాలా బాగుంది. నో లాగ్ అనిపించలేదు. See, that's what I'm saying. నాకు ఈ మూవీ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యాను నేను. చాలాసార్లు మన చుట్టూ జరిగే వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటున్నారు, అవినీతి ఫేస్ చేసి వాళ్ళు ఏం చేయలేకుండా అలా వాళ్ళందరినీ మనల్ని బాగా కనెక్ట్ అయ్యేలాగా స్టోరీ టెల్లింగ్ ఉంది shanker గారిది. సో అలా కనెక్ట్ అయినప్పుడు మీకు నాకు ఎక్కడ ల్యాగ్ ఇది ఇంకా నా ఇంకా సినిమా ఇంకో అరగంట ఉంటే బాగుండు అనిపించింది హానెస్ట్లీ. నేను మంచి రివ్యూని చెప్తాను.
కరప్షన్ చేసిన వాళ్ళు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అట్లా చేస్తారు?
నో, కరప్షన్ చేసిన వాళ్ళు నాకు తెలియదు, కానీ కరప్షన్ చేసిన అనుభవించి వాళ్ళు బాధలు పడ్డ విక్టిమ్స్ తెలుసు. వాళ్ళని విన్నాను, చూశాను నేను నాకు న్యూస్లో, సో అది నాకు తెలుసు.
మేడం ఫైట్స్ ఉన్నాయా ఇందులో? ఫైట్స్ బాగున్నాయా?
ఫైట్స్ ఉన్నాయి, ఇంట్రెస్టింగ్ ఫైట్స్ ఉన్నాయి మనకి వర్మకళ యూస్ చేసి.
మర్మకళ.
సో ముసలి వాళ్ళైనా కూడా బాడీ ఎలాగ, ఇప్పుడు మనం చాలా సోషల్ మీడియాలో చూస్తున్నాం, ఏజ్ 100 are 90s ఉంటాయి, బట్ బాడీ బిల్డింగ్లో వాళ్ళు ఇప్పుడు లైక్ 10 years back start చేసి బాడీ బిల్డింగ్ చేస్తున్నారు. ఆ టైప్లో ఉంది kamalhasan గారి బాడీ ఇందులో కూడా.
shanker గారు సోషల్ మీడియాని బాగా హైలైట్ చేశారా లేకపోతే తిట్టాడా?
నో, shanker గారు సోషల్ మీడియాని స్టోరీ పరంగా బాగా యూస్ చేసుకున్నారు, కరెక్ట్గా యూస్ చేసుకున్నారు. That's what is happening social మీడియాలో ఇప్పుడు.
మేడం, చాలా కాంట్రవర్సీలు ఫేస్ చేసి ఈ మూవీ రిలీజ్ అయింది. సో దానికి వర్త్ అంటారా?
ఎస్, స్టోరీ టెల్లింగ్ చాలా బాగుంది. See, what we love about Shankar movies is the way he tells the story. ఒక ఎమోషనల్ కనెక్ట్, రొమాన్స్ కానీ, గ్రాండ్యూర్, the fights. ఒక సాంగ్లో అయితే సమ్ ఒక లైక్ ఒక పెద్ద విజువల్ సీన్ మొత్తం రెడ్ టీ షర్ట్స్ వేసుకొని, భారతీయ టీ షర్ట్స్ వేసుకొని, I mean అసలు అది చూడటానికి ఎంతో బాగుంది. It's just song, but చూడటానికి చాలా బాగుంది. So the grandeur that he brings to the screen is magic.
Anirudh music ఎట్లా? మ్యూజిక్
Music చాలా బాగుంది. I was humming for every back BGM.
Rating ఎంత ఇస్తారు?
Every ప్రతి బీజిఎంకి నేను హమ్ చేస్తూ I was moving.
Cinema out of 5 rating ఎంత ఇస్తారు madam?
4.
4. Okay, thank you, thank you madam. Game changer song ఎలా? కాదు.